జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావు ధీమా వ్యక్తం చేశారు. రెండు మూడు రోజుల్లో పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తామన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీసీలను మోసం చేస్తున్నారని విమర్శించారు. కమలం పార్టీతోనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని రామచందర్ రావు అభిప్రాయపడ్డారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని జిల్లాల నేతలతో సమావేశం నిర్వహించి ఉప ఎన్నిక ప్రచారం వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు.
అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రాంతం కూడా వెనకబడి ఉన్నది. ఈరోజు ఓట్ల రాజకీయాల కోసం ఈరోజు మజ్లీస్తో భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ నగరాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేశారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రాంతం కూడా వెనకబడి ఉన్నది. ఈరోజు ఓట్ల రాజకీయాల కోసం ఈరోజు మజ్లీస్తో కలిసి వాళ్ళ కాళ్ళ దండాలు పెట్టి ఓట్ల కోసం ఈరోజు రెండు పార్టీలు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ రెండు పార్టీలు కూడా వీళ్ళు ఓట్లు అడిగేటటువంటి అడిగేటువంటి నైతిక అధికారం లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలను కూడా నేను కోరుతా ఉన్నాను, బీజేపీని ఆశీర్వదించండి, బీజేపీని గెలిపించండి, రాష్ట్రంలో ఒక రాజకీయ మార్పు చూడండి అని చెప్పేసి కూడా నేను వారిని
ఎమ్మెల్సీ వరుదు.